క్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావము కలుగును గాక.
దయచేసి మాట్లాడకండి.
ఈ సమయం అందించిన దైవ సేవకులకు, సేవకురాలకు, ఇక్కడ కూడి ఉన్న సహోదరులందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, వందనాలు చెల్లించుకుంటున్నానండి. అయితే నేను ఇవాళ చెప్పబోయే సబ్జెక్ట్ ఏంటంటే గుర్తించబడని దేవుని సన్నిధి. అయితే మనము మొదటి రాకల్లో చూసుకున్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు కన్యక గర్భంలో జన్మించినందువలన, అది కూడా ఆమె భేదరాలు అయినందువలన ఆమెకి చెప్పుకోదగినటువంటి స్థితి, స్థాయి ఏమీ లేదు కనుక అప్పుడున్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలు అనేక మంది ఆయన గుర్తించడంలో తప్పిపోయారండి. స్వయంగా పాత నిబంధనలో యెహోవాయే యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చినా సరే, ఆయన అన్ని అద్భుతాలు చేసినా సరే వాళ్ళ ముందు వాళ్ళు గుర్తించలేకపోయారు ఆయన్ని. అందుకనే వాళ్ళు అంటారు శాస్త్రుల పరిసయ్యులు, ప్రభువా మీ వలన ఒక సూచక్రియను మేము చూడగలుగుతున్నాం అనేసి అన్నప్పుడు ఆయన అంటాడు, యోనా సూచక్రియ తప్ప మీకు ఇంకేది ఇవ్వబడదు, ఇప్పటి వరకు చేశాను కదా, చేసినా సరే మీరు నాది నమ్మలేదు అని చెప్పేసి ఆయన యోనా గురించి మాట్లాడడం జరుగుతుంది. అదేవిధముగా పరిసయ్యుడైన సీమోను కూడా ప్రభు యేసును ఆయన భోజనానికి ఆహ్వానించినప్పుడు అక్కడ ఉన్నటువంటి పాపులందరికీ కూడా ఆయన మర్యాద చేస్తాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చినప్పటికీ ఆయనకి మాత్రము పాదశుద్ధి చేయొద్దనేసి కావాలనే ఆయన అవమానపరచాలని చేస్తాడండి. అదేవిధముగా ఫిలిప్పు కూడా, ఆఖరికి శిష్యులు కూడా ఆయన ఎవరో గుర్తించలేకపోయిన పరిస్థితి అక్కడ ఉండడం చూడగలము. ఎందుకంటే ఫిలిప్ అడుగుతాడు, ప్రభువా నువ్వు తండ్రి తండ్రి అని చెప్తావు కదా, అయ్యమ్మగా తండ్రిని చూపించి అంతే చాలు అని చెప్పేసి అంటాడు. కానీ అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అంటాడు, ఫిలిప్పు నేను ఎంతకాలము నీ వద్ద ఉన్నాను కదా, నువ్వు నన్ను ఎరుగవా అంటాడు ఆయన. అంటే అసలు ఆయన చెప్పాల్సిన సమాధానం ఏంటంటే తండ్రి అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పాలి. కానీ ఇప్పుడు తండ్రిని మాకు చూపించాలన్నప్పుడు నేను ఎంతకాలం నీ వద్ద ఉన్నాను కదా అనేసి మాట్లాడుతున్నాడు ఆయన. తన అర్థం ఏంటంటే పాత నిబంధనలో యెహోవాయే ఆయన తండ్రిగా ఉన్నాడు, ఆయనే కొత్త నిబంధనలో యేసుక్రీస్తుగా శరీరం ధరించి ఉన్నాడు ఆయన. కానీ వాళ్ళు అక్కడ గుర్తించలేకపోయారు. కానీ అక్కడ గుర్తించినటువంటి చాలా చాలా వ్యక్తులను మనం చూడగలము. వారిలో ఒకరు గుడ్డి బర్తిమయి అయి ఉన్నాడు. ఆయన ఆ దేవుని సన్నిధిని గుర్తించాడు కనుక అక్కడ తన కళ్ళు, పుట్టుక గుడ్డు వాడైనటువంటి తన కళ్ళును, పుట్టుక గుడ్డుతనంతో ఉన్నటువంటి తన కళ్ళును ఆయన తిరిగి ఆయన దక్కించుకొని ఉన్నాడు. అదే రీతిగా అక్కడ అనేక విస్తారమైన పాపములు కలిగిన స్త్రీ సీమోను యొక్క ఇంటి వద్ద ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పాదములు ఆమె కన్నీళ్ళ ద్వారా కడిగినందువలన దేవుడు ఆమెకి బహుమానముగా ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయనేసి ఆయన ఆ బహుమానముగా ఆమెకు అనుగ్రహించి ఉన్నాడు. అదే ప్రవక్త గారు కూడా మనకు చెప్తారండి, ఏమనంటే మనం ఏదైనా చేసినప్పుడు దేవుడికి అది పూర్తయ్యేంత వరకు ఆయన చూస్తాడంట, పూర్తయిన తర్వాత దానికి ఎటువంటి బహుమానం ఇవ్వాలో దాన్ని ఇస్తాడంట ఆయన. అదేవిధముగా ఇప్పుడు మన కాలానికి వచ్చినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు మొదటి రాకడని పరిచయం చేసిన బాప్తిస్మిచ్చి యోహాను ఆయన ఏలియా ఆత్మశక్తి కలిగిన వాడై ఉన్నాడని అక్కడ దూతే స్వయంగా చెప్పి ఉన్నాడు. లూకాసువార్త 1వ అధ్యాయం 17 వచనం ప్రకారంగా తండ్రుల హృదయాన్ని పిల్లల వైపు తిప్పుతాడు అన్నాడు. కాబట్టి ఆ లేఖనం ఆయనలో నెరవేరింది. అలాగే రెండవ రాకడలో మన కాలంలో మరలా ఏలియా వచ్చి పిల్లల హృదయాన్ని తండ్రి వైపు తిప్పుతాడనేసి, అదే రీతిగా ప్రకటన 17 ప్రకారంగా ఆయన దేవుని యొక్క మర్మం అంతటిని మనకి వివరిస్తాడనేసి దేవుడు రాయించి ఉన్నాడు. కనుక ఇప్పుడు మొదటి రాకడలో ఏలియా ప్రభు అయిన యేసుక్రీస్తుని పరిచయం చేసినట్లే రెండవ రాకడలో యేసుక్రీస్తుని కూడా పరిచయం చేయడం ఖచ్చితంగా ఏలియా రావాలి. ఆ యొక్క లేఖనము మన ప్రవక్త విలియం బ్రన్హామ్ గారు నెరవేరింది. ఎందుకంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తుని 1963లో ఆయన పరిచయం చేయడం జరిగిందండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మేఘం ధరించుకుని ఆయన బలిష్ఠుడైన దూతగా భూమి మీదకి వచ్చి ఆ 7 ముద్రల గ్రంథాన్ని ప్రవక్తకి ఇచ్చడం ద్వారాగా ఇప్పుడు మన బైబిల్ అంతటినీ కూడా స్పష్టంగా చూడగలుగుతున్నాము. అయితే ఇప్పుడు కూడా చాలామంది సంఘశాఖలు చెప్పేది ఏంటంటే అది ఒక రాకెట్ పొగ, లేదంటే అది రాకెట్ పేలినటువంటి అది పొగ అయి ఉన్నది అది అని చెప్పేసి చెప్తారు. అదేవిధంగా ఎంటైమ్ మెసేజ్లు కూడా చాలామంది బోర్డు పెట్టుకుంటారు కానీ దాని గురించి చెప్పరు. ప్రకటన 10 దగ్గరికే వెళ్ళరు వాళ్ళు అసలు. అయితే ఒక బ్రదర్ అన్నాడు నాతో, నేను అతనికి సువార్త చెప్తున్నప్పుడు అతను ఇక్కడికి కూడా వచ్చాడు ఒకసారి. అయితే అతను అన్నాడు, కొర్నేలి, ప్రపంచం అంతటిలో మా 90% క్రైస్తవులు ఒకదాన్ని ఫాలో అవుతుంటే మీరు 10% ఉన్నారు, కానీ మీ తక్కువ మంది దీన్ని ఎందుకు అలా ఫాలో అవుతున్నారు అంటే అతని దృష్టిలో ఎక్కువ మంది ఏ సంఘానికి వెళ్తే అక్కడ దేవుడు ఉన్నట్లు లెక్క, అక్కడ దేవుడు మాట్లాడుతున్నట్లు లెక్క. అక్కడ శాస్త్రులు పరిసయ్యులు కూడా అందులోనే తప్పిపోయారు ఆయన్ని. ఎందుకంటే ఆయన సామాన్యతలో వచ్చే దేవుడై ఉన్నాడు. ప్రతి కాలంలోనే ఆయన తక్కువ మందినే ఆయన ఏర్పరచుకుని ఉన్నాడు. ఏర్పరచబడిన వారు అనేక మంది, కానీ ఎన్నుకోబడే వారు తక్కువ మంది అని చెప్పి ఉన్నాడు. అలాంటప్పుడు నేను చెప్పాను, పాత నిబంధనలో మోషే వాగ్దాన దేశానికి వెళ్ళి వేగి చూడమన్నప్పుడు 8 మంది నెగిటివ్గా చెప్పారు, ఒక ఇద్దరు మాత్రమే పాజిటివ్గా చెప్పారు, దాన్ని మనం స్వాధీనపరచుకోగలమని. కానీ అక్కడ ఉన్న 20 లక్షల మంది కాలబలము, అక్కడ 8 మంది మాటలు విన్నారు తప్ప ఇద్దరు మాటలు లెక్క చేయాల. కారణం ఏంటంటే అక్కడ మెజారిటీ పీపుల్స్ని చూశారు వాళ్ళు, అక్కడ తప్పిపోయారు వాళ్ళు. దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయాల, అరణ్యంలోనే వారిని చంపేశాడు అక్కడ. అదేవిధంగా మికాయా కాలంలో కూడా మన ఏలియా ఆ కాలపు ఏలియా వర్తమానాన్ని పట్టుకుని ఉన్న మికాయా మాత్రమే వర్తమానాన్ని చెప్పాడు. కానీ అక్కడ ఉన్నటువంటి 400 మంది ప్రవక్తలు ఆ వర్తమానాన్ని తప్పిపోయారు వాళ్ళు. వాళ్ళపై అబద్ధపు ఆత్మ వచ్చినందువలన దాన్ని తప్పిపోయి ఉన్నారు. కానీ అహాబు ఎక్కువ మంది ఏదైతే చెప్పారో 400 మంది ప్రవక్తలు వారి మాట విని వెళ్తాడు, కానీ మికాయా మాట మాత్రం వినడు. ఎందుకంటే తక్కువ ఒకడే కదా, మెజారిటీని చూస్తున్నారు అక్కడ.
చివరికి ఏమైందంటే మరణం జరిగింది, అక్కడ చనిపోయాడు. ఆ ఏలియా వర్తమానం కలిగి ఉన్న మికాయా చెప్పిందే జరిగింది అక్కడ. ఇలా చూసుకుంటే ప్రతి కాలంలోని దేవుని వర్తమానాన్ని కలిగి ఉన్నవారు కొద్దిమందే ఉన్నారు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఇరుకు మార్గమును ప్రవేశించేవారు కొద్దిమందే, అది జీవమునకు దారితీయును. అదేవిధంగా విశాల మార్గం ప్రవేశించేవారు మాత్రం అనేక మంది అని చెప్పగానే ఇక అతడు ఇంకా అరగంట నిశ్శబ్దమే. ఇంకా తర్వాత దేవుడే చూచుకున్నా అని చెప్పేసి నేను విడిచిపెట్టానండి. కాబట్టి ఈ కాలంలో కూడా నిజమైన వర్తమానాన్ని ప్రవక్త బ్రన్హామ్ అనేసరికి అబద్ధ ప్రవక్త అని చెప్తున్నారు, కానీ అతను చెప్పిన వర్తమానంలో అతను ఏమో అబద్ధం చెప్పాడో చూపించమంటే మాత్రం మాట్లాడట్లేదు. ఇప్పుడు కూడా దేవుని సన్నిధిని గుర్తించలేకపోతున్నారు. కానీ అదే విధముగా మొదటి రాకడలో ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆయన సన్నిధిని గుర్తించిన వారు కొద్దిమందే. ఇప్పుడు కూడా ఆయన యొక్క సన్నిధిని గుర్తించిన వారు, ఆయన వర్తమానాన్ని అంగీకరించిన వారు కొద్దిమందే ఉన్నారని మనం చూడగలము. సో దేవుడిచ్చిన వర్తమానాన్ని, ఈ యొక్క మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించి గాక. మా యవనస్తులందరి కొరకు కూడా క్రొత్త జన్మ పొందాలని ప్రార్థన చేయగలరు. ఆమేన్.
God bless you నాయన, God bless you.